Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? ఇలా మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదిగో ఇక్కడైతే ఇంకా మేము రెడీ అయినాం అనమాట. ఇది ఎప్పుడంటే ఇంకా pinni వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు యానివర్సరీ చెప్పాను కదా, చిన్న pinni వాళ్ళది. అక్కడ ఇంకా రెడీ అయిపోయి పెద్ద pinni వాళ్ళ ఇంటి దగ్గర చిన్న pinni వాళ్ళ ఇంటికి బయలుదేరాము. అక్కడ ఇది ఏమో ఫిష్ కర్రీ చిన్న pinni వాళ్ళ ఇంట్లో అనమాట. ఆ రోజు యానివర్సరీ రోజు ఫిష్ కర్రీ I think నాకు తెలిసి ఫైవ్ టు సిక్స్ కేజెస్ ఏమో తెచ్చారు. మస్తు ఉండే అసలు ఆ రోజు ఫిష్ కర్రీ మాత్రం మస్తు ఎంజాయ్ చేసినాం, బాగుండే.
నచ్చలే కదా నీకు? నచ్చలే కదా?
నచ్చిందంటే ఇది మధ్యలో ఇట్లా గీతలు బాగా బంచెస్ వస్తే బాగుంది. ఇట్లా ఉండే వరకు చీర చీర అంటే ఎయిట్ హండ్రెడ్.
ఇది ఎంత పడ్డా?
Five hundred.
Five hundred.
ఒకటే పీస్ ఉన్నది ఇచ్చింది.
ఎక్కడ? హన్మకొండ.
వస్తే సూపర్ ఉంది కలర్ కదా, చిన్న బంచెస్.
కాంట్రాస్ట్ చేయాలి pinni,
గిదే నేను అనేది
బ్లౌజ్తోనే లుక్ వస్తుంది.
ఓకేమో కానీ దాని రెండా పాముతో ఒక లెక్క అవుతుంది కనబడతాను.
నీకు ఏదైనా బాగుంటుంది కట్టుకున్నాక.
బ్లౌజ్ ఎట్లా వచ్చింది?
అది బ్లౌజ్, ఇది బ్లౌజ్.
ఇందాక ఇక్కడ పిన్నికి చూపిస్తున్నా కదా పింక్ శారీ, అది ఆర్కే కలెక్షన్స్లో తీసుకొని ఉంటేనే అది కొంచెం పిన్నికి నచ్చలేదనమాట. యానివర్సరీ ఉండే pinni వాళ్ళది కూడా అప్పుడు. ఇంకా ఈ పిన్నికి ఈ శారీ, ఆ పిన్నికి ఆ శారీ అన్నట్టుగా తెచ్చిన అనమాట. కాకపోతే పిన్నికి ఆ శారీ ఇంకా నచ్చలేదు. ఇంక ఇదిగో ఇది బ్లౌజ్ ఆల్రెడీ కుట్టించుకుందంట pinni. ఇంకా ఆడవాళ్ళం కలిస్తే శారీస్ గురించి డ్రెస్సెస్ గురించి ముచ్చట్లే ఉంటాయి కదా.
కోతులు చూసినావా చోటు? పోయినాయా?
ఇదేమో మేము వెళ్ళిన రోజు అనమాట pinni వాళ్ళ ఇంటికి. ఆ రోజు మార్నింగ్ ఇంకా లేవగానే నేను అంతా తిరిగి చూస్తాను అనమాట. నాకు బాగా అలవాటు ఇట్లా అంతా ఒకసారి ఒక రౌండ్ వేస్తాను అనమాట.
మామిడికాయలు కాయలే ఈసారి.
కాసినాయి, తెంపినాయి అట కదా.
అవి ఇటు ఉన్నట్టున్నాయి ఇంకా కోతులు.
ఇంకా ఇక్కడేమో మ్యాంగో పచ్చడి, pinni పెట్టిన పచ్చళ్ళు అయినా వెజ్కు వెజ్కి సంబంధించిన రెసిపీస్ అయినా బాగుంటాయి అన్నమాట.
ఎన్ని కిలోలే?
నాకు బాగా pinni చేసే వాటిలలో ఏంటంటే ఈ పచ్చళ్ళు ఒకటి, గారెలు, మళ్ళీ గారెలు, అరిసెలు, ఈ రెండు బాగా చేస్తుంది అనమాట pinni.
అగో pinni గ్లాస్ జార్లాగా అట్లా పెట్టాలి. ప్లాస్టిక్
ఇంకా గారెలు అయితే అసలు చెప్పనవసరం లేదు, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అంత అంత పర్ఫెక్ట్, అంత బాగా వస్తాయి.
జాడీ అన్నా ప్లాస్టిక్ పెద్ద అంటే
నాకైతే మస్తు ఇష్టం అనమాట. ఇక్కడ నాకు కొంచెం పచ్చడి పెడుతుంది, ఎంత అంటే చిన్న బాక్స్లో, అది నాకు వన్ ఇయర్ వస్తుంది.
టమాటా పెట్టినా
మేము పచ్చళ్ళు అసలు మేము అసలు చాలా తక్కువ అనమాట, కొంచెమే, అది వన్ ఇయర్ చేస్తాం. కాకపోతే ఇంకా ఇయర్ ఎందుకో మంచిగా తింటున్నాడు మా వారైతే, మా వారికి ఓడుస్తుంది, ఎందుకంటే కొంచెం మంచిగా ఉందన్నమాట.
ఇక్కడ తీసుకున్నావా? ఆహా, మరి అది అదేనా? నానమ్మకి ఎన్ని ఇయర్స్ ఆడు? తాతమ్మకు? తాతమ్మ తొంభై ఉంటుంది, ఎనభై ఉంటుంది. తొంభై అట. చూడు జుట్టు చూడు, కొంచెం కొంచెమే తెల్లగైంది మళ్ళా. మళ్ళీ ఎంత యాక్టివ్ ఉంటుంది తెలుసా తాతమ్మ.
ఇంక ఇక్కడ నానమ్మతో అప్పుడే లేచిండు అనమాట పెద్దోడు, ముచ్చట పెడతా ఉండే. ఇంక ఇట్లా ఊర్లల్లో ఇట్లా బట్టలు విండనీకి వస్తారు కదా, ఇంకా అట్లా అవన్నీ విండేసింది ఆంటీ అయితే.
స్ట్రక్ అవుతాను.
ఇక్కడ నుంచి అక్కడ వరకు ఆరేసింది చూడండి.
ఫోటో మంచిగా వస్తుంది.
దా దా జూ దా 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 తిందురా, తింటానే. దా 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 దా. తినవా? ఆకలి ఎత్తలేదా? దా.
ఇంకా pinni అట్లా కుక్కల్ని అట్లా పెంచుతుంది అనమాట. ఇప్పుడు కాదు, మా చిన్నప్పటి నుంచి కూడా. ఇక్కడ బాబాయ్ రెడీ అయ్యి బయటకు వెళ్తున్నారు. ఏంటంటే ఇంట్లో ఎంతమంది పని వాళ్ళు ఉన్నా, మా చిన్నప్పటి నుంచి కూడా పిన్నికి పని వాళ్ళే, నేను నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నాకు తెలిసి అయితే. అయితే ఏంటంటే నేను ఇక్కడ పెరిగినా అని చెప్పిన కదా, నన్ను చీపిరిగట్ట పట్టుకొని లేపేదనమాట మా pinni. పొద్దు పొద్దున్నే చీపిరిగట్ట పట్టుకొని లేవాలి లేవాలి ఆడపిల్ల అంటే పొద్దున్నే లేవాలి పనులు చేసుకోవాలి అన్నట్టుగా లేపేదనమాట. అట్లా మా pinni చాలా పనులు నేర్పించింది మా pinni నాకు. మా బాబాయ్ ఏమో ఎట్లా అంటే పొద్దు పొద్దున్నే వాళ్ళకి టక్కఫన్ నడిచేది, ఎందుకు లేపుతున్నావు అని బాబాయ్, pinni ఏమో లేపేదనమాట అట్లా అని. కానీ అట్లా నేర్పించింది కాబట్టి మా pinni ఈ రోజున నేను ఇట్లా పనులు చేసుకోగలుగుతున్నా. ఈ రోజు కాదు, నాకు ఇప్పుడు నేను పల్లె పక్కా పల్లెటూరు నుంచి సిటీకి వచ్చిన, హైదరాబాద్ ఫస్ట్ టైం నా పెళ్ళ నా పెళ్ళైనాకనే వచ్చిన అనమాట.
అప్పుడు నాకు అత్తయ్య లేరు, మావయ్య లేరు, ఎవ్వరు లేరు. మా మా వారికి ఆఫీస్కి లంచ్ బాక్స్ పెట్టాలి. అప్పుడు మా మేనగోడలు ఉండేది నా దగ్గర, ఆమెకి లంచ్ బాక్స్ పెట్టేది. pinni ఆ రోజు అట్లా నేర్పించింది కాబట్టే నేను అట్లా పనులు చేసుకోగలిగినా అని అనిపించేది నాకైతే. నిజంగా అక్కడికి వెళ్ళినాక నేను వంట చేసుకునేటప్పుడు అర్థమైంది అనమాట, pinni నేర్పించింది కాబట్టి నేను ఈరోజు నేను ఇవన్నీ పనులు చేసుకోగలుగుతున్నా హ్యాపీగాని. నిజంగా అట్లా అదే చెప్తున్నాను కదా, ఎంతమంది పని వాళ్ళు ఉన్నా కూడా ఒక పద్ధతి, ఆడపిల్ల అనేది ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అనేది నేను pinni దగ్గర నుంచే చాలా నేర్చుకున్నా. ఇంక ఇక్కడైతే మా బాబాయ్ అసలు త్రీ డేస్ మనవళ్ళతో మంచిగా హ్యాపీగా ఆడుకున్నాడు అనమాట. మంచిగా చాలా ఇష్టం బాబాయ్కైనా పిన్నికైనా ఇట్లా పిల్లలు సందడిగా ఉండడము. ఇక్కడ అమ్మమ్మ ఏదో ముచ్చట చెప్తా ఉంది. ఇంకా ఇద్దరు ఇప్పుడు ఇగో నానమ్మ అమ్మమ్మ కూడా మంచిగా ఉంటారనమాట, మంచిగా ముచ్చట్లు పెడతా ఉంటారు, ఫన్నీగా మంచిగా అనిపిస్తుంది అసలు. త్రీ డేస్ మాకు అసలు ఎట్లా గడిచిందో కూడా తెలీదు. ఇంకొక రోజు తలకాయ కర్రీ, ఒకరోజు రొయ్యలు, ఇట్లా రొయ్యలు అయితే అసలు మస్తు వండింది pinni, బాగుం బాగుండే.
బాబాయ్ని చూడు ఎట్లా నవ్విస్తాలో
కాకపోతే అవి టూ కేజెస్ ఎంత రావు, కొంచెమే వస్తుంది కర్రీ, అందరికీ తెలుసు కదా, కానీ మంచిగా ఉండే అనమాట.
ఇద్దరు.
ఆల్రెడీ నేను హోమ్ టూర్ వీడియోలో కూడా చెప్పినా కదా, నా టమాటా కర్రీ ఇక్కడే నేర్చుకున్నాను. అదే కర్రీస్ అన్నీ కూడా నేను pinni దగ్గరే నేర్చుకున్నాను అనమాట, బేసిక్స్. ఇంక ఇక్కడ అందరం కూర్చొని తింటున్నాం మంచిగా. అదే చెప్తున్నాను కదా, అమ్మ వాళ్ళ దగ్గర కొంచెం తక్కువ నాకు అటాచ్మెంట్ ఎక్కువ pinni వాళ్ళ దగ్గర, pinni వాళ్ళతోనే అనమాట, pinni బాబాయ్ వాళ్ళతోనే. చిన్న pinni అయినా పెద్ద pinni అయినా, చిన్న బాబాయ్ అయినా పెద్ద బాబాయ్ అయినా అట్లా అనమాట.
అమ్మమ్మని అడుగు
అప్పట్లో బాగా వెళ్ళేదాన్ని, కానీ ఇంకా పిల్లలు పెద్దగా అయినాక కొంచెం తగ్గింది, ఎందుకంటే స్కూల్స్ అట్లా ఇట్లా.
pinni.
ఇంకా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మా పిన్ని మా pinni వాళ్ళ ఇంటి దగ్గర. ఇక్కడ అంకులు మ్యాంగోస్ తెచ్చుండే. ఈ అంకుల్ అయితే నాకు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తున్నా, మంచి క్లోజ్ ఫ్రెండ్ అనమాట బాబాయ్కి. వాళ్ళ చెట్టు మ్యాంగోస్ అనమాట, మస్తు ఉండే అసలు టేస్ట్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe. Thank you, thank you for watching. Like, share, comment.